శ్రీకాళహస్తి నుంచి సోషల్ మీడియా యాక్టివిస్ట్ శశి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు కడప ఈరోజు కడప చూస్తుంటే ఒక పసుపుమయమైంది. ఎందుకంటే ఈ కడప గడ్డ పైన ఎంతో మంది మహానుభావులు, మహనీయులు, కవులు, కళాకారులు పుట్టారు. ఈ కడపని మనం దేవుని గడపగా చెప్పుకుంటాం. అలాంటి దేవుని గడప ఈరోజు పసుపుమయమైంది. ఇక్కడ ఈ కడప గడ్డ పైన ఒక సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చిన నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన Chandrababu నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మాదక ద్రవ్యాల వినియోగంపై ఉక్కుపాదం అనే తీర్మానాన్ని నన్ను ప్రవేశపెట్టమన్నందుకు ధన్యవాదాలు సార్. ఈరోజు ఒకటి చెప్పదలుచుకున్నాను సార్, ఏంటంటే మనం ఒకప్పుడు డ్రగ్స్ అంటే అదేవిధంగా గంజాయి అంటే ఎక్కడ వినేవాళ్ళం? సినిమాల్లో చూసేవాళ్ళం. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎక్కడంటే ఏమన్నా డ్రగ్స్ ఎక్కడంటే ఇంటర్నేషనల్ మాఫియాలు చేస్తాయంట, ఈ విధంగా ఉంటుందా అని మనం సినిమాల్లో మాత్రమే చూసేవాళ్ళం. కానీ గత పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల అది మన జిల్లాలు దాటి, నియోజకవర్గాలు దాటి మన గడప దాకా వచ్చింది. ఆ విధంగా ఎంతో మంది యువత గంజాయిలకి బానిసలై వాళ్ళ జీవితాలు నాశనమయ్యాయి. ఎందుకని ఈ మాట అంటున్నామంటే, గంజాయికి ఒక్కసారి బానిస అయితే వాళ్ళు విచక్షణ అనేది మరిచిపోతారు. ఆ విధంగా వాళ్ళు ఎన్నో తప్పులు చేస్తారు. దోపిడీలు, అదేవిధంగా దొంగతనాలు కావచ్చు, అదేవిధంగా మహిళలపైన అత్యాచారాలు కావచ్చు, బెట్టింగ్ యాప్స్లోనే ఎంతో లక్షలకు లక్షలు అప్పులు చేసి సూసైడ్లు చేసుకునే వాళ్ళ వరకు యువత వెళ్ళిపోతూ ఉన్నారు. ఇలాగే ఎన్నో సంఘటనలు జరుగుతుంటే ఆనాడు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు యువగళం పాదయాత్రలో మనం చూస్తే చంద్రగిరి నియోజకవర్గంలో ఒక మహిళ డైరెక్ట్గా కూడా చెప్పలేక పక్కకొచ్చి, అన్నా మా ఇంటిలో ఒక ఆడబిడ్డని ఈ విధంగా పాఠశాలకు వెళ్తూ ఉంటే అక్కడ గంజాయి ఇచ్చి శారీరకంగా వాడుకొని ఈ విధంగా చేస్తున్నారంటే, ఆ రోజు ఆయన కన్ కళ్ళల్లో కన్నీళ్లు తిరిగి ఈ విధంగా రాష్ట్రంలో ఎంతోమంది బాధపడుతున్నారు, వాళ్ళందరికీ పరిష్కారం చూపించాలని ఆ రోజే చెప్పాడు. ఈ రాయలసీమ గడ్డపై డ్రగ్స్ వద్దు బ్రో, గంజా వద్దు బ్రో అని చెప్పి చెప్పి ఆ రోజు నుంచి ఒక ఉద్యమంలా మొదలుపెట్టి, ఆ రోజు ఎవరన్నా గంజాయికి డ్రగ్స్కి బానిసలై ఉండుంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆయనతో చెబితే అలాంటి వాళ్ళని తీసుకొని వచ్చి రీహాబిలేషన్ సెంటర్లో పెట్టి వాళ్ళని ఆదుకున్నాడు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉక్కు పాదం మోపాడు. ఏ విధంగా అంటే మనం ఒక్కసారి చూసుకుంటే ఏ ప్రభుత్వం ఏర్పడిన వారం రోజుల్లోనే ఎక్కడెక్కడ డ్రగ్స్ ఉన్నాయో ఆ ప్రాంతాలన్నిటినీ ఆ ఏరి పారేశారు. అదేవిధంగా ఒకప్పుడు పదకొండు వేల ఎకరాలలో గంజాయి పండిస్తుంటే ఆ గంజాయిని మొత్తాన్ని రూపుమాపి అక్కడ గిరిజనుల్ని మార్చి అక్కడ అరకు కాఫీ వేసే విధంగా తయారు చేశారు మన నాయకుడు. గత పాలకులు అక్కడ ఏం చేసేవాళ్ళు? అమాయకులైన గిరిజనులను వాడుకొని ఏం చేసేవాళ్ళు? గంజాయి పండించేవాళ్ళు. కానీ నేడు మన నాయకుడు అదే వాళ్ళ చేత అరకు కాఫీ పండించి ప్రపంచ కుబేరుడు వరకు ఆ అరకు కాఫీని అందించి మన గిరిజనుల ఖ్యాతిని ప్రపంచానికి చాటాడు మన నాయకుడు. అదేవిధంగా లోకేష్ గారు, ఇది మనం చూసాం, పల్లె పల్లె వరకు వెళ్ళింది. దీన్ని రూపుమాపాలి, అది రూపుమాపాలంటే మళ్ళీ గ్రౌండ్ లెవెల్ నుంచే చేయాలని ప్రతి పాఠశాలలో ఈగల్ టీంలు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ దీన్ని రూపుమాపడానికి చర్యలు తీసుకుంటూ నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ విధంగా పర్యవేక్షిస్తూ గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా గత సంవత్సరం రోజులో మార్చడం జరిగింది. ఇదే విధంగా నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాను, డ్రగ్స్ గురించి, గంజాయి గురించి. నేను ఒక యువకుడుగా నేను ఎన్నో చూశాను. నా మిత్రులు కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎంతో మంది డ్రగ్స్కి గంజాయికి బానిసలై వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగేటివి. ఎందుకంటే వాళ్ళకి ఎందుకురా ఇలా చేస్తారంటే, ఏముందిరా ఇంకా జాబులు ఏమున్నాయి, ఏం చేస్తాం, ఇదేదో వేసుకుంటే కొంచెం రిలీఫ్ వస్తుందంట అని చెప్పి చెబుతూ ఉండేవాళ్ళు. అవి చూసినప్పుడు బాధ, ఆ ఆవేదన. దానికి పరిష్కారం ఎలా అంటే ఆ రోజు Chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది, లోకేష్ గారు చెప్పడం జరిగింది, మేము వస్తాం, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తాం, యువతకు ఉద్యోగాలు ఇస్తాం, ప్రతి ఒక్కరికి ఇరవై లక్షల ఉద్యోగాలు యువగళం ద్వారా ఇస్తామని చెప్పి ఆ లక్ష్యానికి కట్టుబడి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి పైన నోటిఫికేషన్ కావచ్చు, ఆ తర్వాత అనేక కంపెనీల్ని ఆర్సెలర్ మిట్టల్ కావచ్చు, గూగుల్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, మొన్న ఎల్జీ కావచ్చు, రెన్యూవబుల్ ఎనర్జీ కావచ్చు, రిలయన్స్ బయో ప్లాంట్స్ కావచ్చు, ఈ విధంగా ఎన్నో తీసుకొని వచ్చి యువత బానిసలవ్వాల్సింది డ్రగ్స్ కాదు, యువత వాళ్ళ లక్ష్యాల వైపు వెళ్ళాలి అని చెప్పారు. ఎందుకంటే మన దేశంలో అత్యున్నతంగా యువత యువత ఉన్నారు. యువత తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు, ఏదైనా సాధించగలుగుతారు. ఎందుకంటే యువత దేశానికి వెన్నుముక్క, రాష్ట్రానికి వెన్నుముక్క. అలాంటి యువత ఏదైనా చేయగలుగుతారు. ఎందుకంటే ఇది నేను ఒకటి చెప్తున్నా అంటే, ఒకటి పంతొమ్మిది వందల తొంభై రోజులు గుర్తుకొస్తున్నాయి. ఆనాడు పల్లెల్లో ఏంటంటే ఎవరైనా కానీ పల్లెల్లో పనులు చేసుకుంటామనే రోజుల్లో ఇక్కడ ఉండే యువత పనులు చేసుకుంటే ఇక్కడే మిగిలిపోతారు, వాళ్ళు చదువుకోగలిగితే వాళ్ళు ప్రపంచ నలుమూలలకు వెళ్తారని ఆ రోజు మనం చూస్తే బడి పిలుస్తుంది ప్రోగ్రాం కావచ్చు, చదువుల పండగ ప్రోగ్రాం కావచ్చు, ఇలాంటి ప్రోగ్రాములు పెట్టి ఎంతో మంది బడుగు బలహీన వర్గాల వ్యక్తులను తీసుకొని వచ్చి అత్యున్నత స్థాయిలో ఈరోజు కూర్చోబెట్టే వాళ్ళ చదువు వల్ల మాత్రమే అది సాధ్యపడింది. ఆ తర్వాత నేడు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అలాంటి పరిస్థితులే. యువతని గంజాయికి బానిసలు చేస్తే దాని నుంచి రూపుమాపి వాళ్ళని బయటకు తీసుకొని రావాలి, వాళ్ళు ఏదైనా సాధించగలరు అని ఒక లక్ష్యం పెట్టుకొని వాళ్ళని బయటకు తీసుకొని వచ్చేయడానికి ప్రయత్నిస్తూ కంపెనీలు తీసుకొని వస్తున్నారు. ఒక యువత గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం బానిసలు అవ్వాల్సింది గంజాయికి కాదు, మనం ఏదైనా సాధించగలం. యువత అనుకుంటే ఏదైనా సాధించ లక్ష్యం పెట్టుకోవాలి. ఆ, మనం ఒక కంప్యూటర్ తయారు చేయగలుగుతామా, మనం ఏదైనా ఒక న్యూ స్టార్ట్అప్ చేయగలుగుతామా, మనం ఇంకేదైనా కొత్తగా తయారు చేయగలుగుతామా అని లక్ష్యాలు పెట్టుకోవాలి. ఎందుకంటే మన నాయకుడికి ఒక గొప్ప విజన్ ఉంది, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు వన్ ట్రిలియన్ ఎకనామీ సాధించాలని. అది సాధించాలంటే యువతతోనే సాధ్యం. అది యువత ప్రతి ఒక్కరూ అది గుర్తుపెట్టుకొని మన నాయకుడు అడుగుజాడల్లో మన లక్ష్యాలు గుర్తుపెట్టుకోవాలి. మన తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, మన కుటుంబానికి మంచి పేరు తేవాలి, మన రాష్ట్రానికి మంచి పేరు తేవాలని లక్ష్యంతో ప్రతి ఒక్కరూ పనిచేయాలి. ఆ విధంగా పనిచేస్తే ఖచ్చితంగా మనం అనుకున్న రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర విజన్ లక్ష్యం చేరుతుంది. ఆ రోజు తెలుగు వాళ్ళు ప్రపంచాన్ని శాసించే స్థాయిలో మన నాయకుడు కలలు కన్న విధంగా మనం ఉంటాం. ఎందుకంటే రెండు వేల ఇరవై సాధ్యపడింది, రెండు వేల నలభై ఏడు కూడా సాధ్యపడుతుంది. డ్రగ్స్ లేని ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ప్రతి ఒక్కరూ పూనుకోవాలి. మనం ఎప్పుడో ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత కాదు, ఈ సంవత్సరం ఎండింగ్ అంతా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంతా డ్రగ్స్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్గా ప్రతి ఒక్కరూ పూనుకోవాలి. ఇది ప్రతి ఒక్కరూ ఒక సంకల్పం చేసుకుంటే అది సాధ్యపడుతుంది. ప్రతి ఒక్క యువత ఆ సంకల్పం తీసుకుంటారని కోరుకుంటూ ఉన్నాను. నేను ఒక యువకుడుగా ఆ సంకల్పాన్ని తీసుకోవడానికి సిద్ధం. నేను డ్రగ్స్కి బానిసవను, మద్యానికి బానిసవను. నేను ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడతాను. నేను అనుకున్న లక్ష్యాలను సాధించడం కోసం ప్రతి ఒక్కరూ మనం ఎంచుకున్న రంగాల్లో మనం అనుకున్న లక్ష్యాల వైపు ముందుకెళ్ళడానికి ముందుకెళ్తే మనం రాష్ట్రం బాగుంటుంది, మన నాయకుడికి మంచి పేరు వస్తుంది. ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటున్నా. ఇంకొకటి సార్, నేను ఒక రెండు ప్రతిపాదనలు చేయదలుచుకున్నాను. డ్రగ్స్ ఎవరైతే సరఫరా చేస్తున్నారో, తయారు చేస్తున్నారో వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకొని రీహాబిలేషన్ సెంటర్లుగా వాళ్ళ ఆస్తులను మార్చాలని మిమ్మల్ని ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా మనం వాట్సాప్ గవర్నెన్స్ చేసాం, ఎంతో అద్భుతంగా చేసాం. ఒకప్పుడు నాడు ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థ తీసుకొని వచ్చి పరిపాలన దగ్గర చేస్తే, ఆ తర్వాత ఈ సేవ తీసుకొని వచ్చి మీ సేవ తీసుకొని వచ్చి Chandrababu నాయుడు గారి దగ్గర చేస్తే, నేడు నారా లోకేష్ గారు అరచేతిలో వాట్సాప్ గవర్నెన్స్ మన చేతిలో పెట్టాడు. ఎంతో అద్భుతంగా పనిచేస్తూ ఉంది ఆ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా. ఇప్పుడు మనం అంటూ ఉంటాం సార్, ఏదైనా ఫోటో తీసి పెడితే ఎక్కడైనా పెడితే అది ఈజీగా తీసుకోవచ్చు. అలాగే వాట్సాప్ గవర్నెన్స్లో ఒక ఫ్యూచర్ అనేది మనం తీసుకొని రావాల్సింది ఏంటంటే, ఎక్కడన్నా ఎవరన్నా గంజాయి అమ్ముతూ ఉన్నా, ఎవరన్నా కల్తీ మద్యం అమ్ముతూ ఉన్నా అక్కడ ఫోటో తీసి వాళ్ళ వాట్సాప్లో పెడితే అది మన దాని రెస్పెక్ట్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకునే విధంగా దానికి కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. మనం ఒకే నినాదంతో ఉండాలి, రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర విజన్తో పాటు అదేవిధంగా ఆ డ్రగ్స్ ఫ్రీ ఆంధ్రాగా కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనందరం ఒక లక్ష్యాలని నిర్దేశించుకుంటూ మనం ముందుకెళ్ళాలి. నాకు ఎలాంటి రాజకీయ చరిత్ర లేని నాకు ఇంత పెద్ద వేదిక పైన అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి దైవ సమానులైన Chandrababu నాయుడు గారికి, నా ప్రాణ సమానమైన లోకేష్ అన్నకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై Chandrababu, జై లోకేష్, జై జన్మభూమి.
శశి ఒక IT ఉద్యోగస్తుడు.
శ్రీకాళహస్తిలో ఒక రైతు కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి, కానీ పార్టీ కష్టాల్లో ఉందని తనకు ఎంతో జీవితాన్ని ప్రసాదించినటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉంటే నేను కూడా సైనికుడిగా మారి ఈ కష్టాల్లో ఉన్నటువంటి పార్టీకి నా వంతుగా తోచినటువంటి సాయం చేయాలని ఉద్యోగాన్ని మాని పార్టీలోనే ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్గా ఈరోజు తయారై తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నటువంటి యువత ఆ శక్తి ఎలా ఉంటుంది, ఆ ఆలోచన ఎలా ఉంటుందో నిరూపించినటువంటి ఆ శశికి ఈ మహానాడు వేదిక ద్వారా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన లోకేష్ అన్న గారు ప్రవేశపెట్టినటువంటి మూడో శాసనం పేదల సేవలో సోషల్ రీఇంజనీరింగ్.